Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణలో ఫిబ్రవరిలో మొదటి వారంలో మనకి ఎన్నికల కోడ్ మోగడానికి సర్వం సిద్ధంగా ఉంది. ఫిబ్రవరి రెండు లేదా మూడో వారం నుంచి పంచాయతీ ఎలక్షన్లు కండక్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ సర్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కసరత్తు ప్రారంభించింది. మరి ఇటువంటి సందర్భంలో రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రైతు భరోసా, ఈ నాలుగు పథకాలు, తర్వాత రుణమాఫీ అండ్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ ఉట్టి మాటలేనా? ఇక రైతులు ఎలా నమ్మాలి? మొత్తానికి ఎలక్షన్ కోడ్ మాత్రం మోగడానికి సర్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి మిగతా తదితర డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఫిబ్రవరి మాసం మొదటి వీక్లో ఈ ఎన్ని ఎన్నికల కోడ్ రిలీజ్ చేయడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ చాలా సర్వం సిద్ధమైంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఏర్పాటు చేసిన బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక తుది దశకు కూడా చేరింది. ఆ ఫైనల్ రిపోర్ట్ కూడా వచ్చేసింది. దీంతో రాష్ట్రంలో ఫిబ్రవరి మనకు నెల ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చి ఫిబ్రవరి నెల చివరికల్లా ఎన్నికలన్నీ పూర్తి చేసి అదే రోజున మధ్యాహ్నం వరకు ఎన్నికలు కండక్ట్ చేసి మధ్యాహ్నం తర్వాత ఫలితాలను కూడా వెల్లడిస్తారు. అంటే పంచాయతీల పాలన గడువు ముగిసి వచ్చే నెల ఒకటో తారీఖు ఫిబ్రవరి ఫస్ట్ నాటికి వన్ ఇయర్ కావస్తున్నందుకు మొత్తానికి ఎలక్షన్ కమిషన్ చాలా వేడి వేడిగా ఉంది. దీనికి సంబంధించి మరోసారి ఇన్ఛార్జ్ పాలన కొనసాగించేటువంటి ఉద్దేశం సర్కార్ దగ్గర లేదు. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, తదితర వ్యక్తులకు ఇన్ఛార్జ్ శాఖలుగా అంటే పంచాయతీ ఆఫీస్ కావచ్చు, గ్రామ పరిపాలనను ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈసారి ఆ పని చేయడానికి సిద్ధంగా లేదు. కాబట్టి రూల్గా చూస్తే మనకు సిక్స్ మంత్ లోపే ఎలక్షన్ కండిషన్ కండిషన్ ప్రకారం ఆరు నెలల లోపే ఎలక్షన్ జరగాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్రంలో ఏపీలో అండ్ ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్ జరగలేకపోయాయి. కాబట్టి ఏ క్షణమైనా మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎలక్షన్లు వచ్చి ఆ తర్వాత రెండో వీక్లో నామినేషన్ దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఆ తర్వాత మూడో వీక్ నుంచి మనకు తేదీలు అండ్ ఏ తేదీలో మూడు విడతల్లో ఈ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రచారానికి టైం ఇస్తారు, తర్వాత దరఖాస్తు చేసుకోవడానికి మిగతా అర్హతలు ఏముంటాయి, మొత్తానికి ఎన్నికల కోడ్ కనుక వచ్చేస్తే మొత్తానికి ప్రభుత్వ పథకాలన్నీ కూడా అంటే బ్రేక్ అయిపోతాయి. ఇక మొత్తానికి ప్రజలు ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు, మొత్తానికి గ్రామ అధ్యక్షుడిని ఎన్నుకునేటువంటి మంచి అద్భుత అవకాశం వచ్చింది. కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ ఎప్పట్లోగా రావచ్చు అండ్ ఎలా విధి విధానాలు ఉంటాయి, ఈసారి ఏమైనా మార్పులు చేర్పులు చేశారా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే up to date up to date information ఇస్తూనే ఉన్నాను. అండ్ ఆ లింక్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది.
మీరు కావాలంటే చూడండి, వన్ వీక్ లోపు మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం నూటికి వెయ్యి శాతం ఉంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ ఎన్నికలకు సంబంధించి తొందరగా వస్తే బాగుంటుందా, కాస్త ఆలస్యం అయితే బాగుంటుందా? మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్ని కాస్త కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తించండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.